Hello friends, welcome back to V I P properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం new east facing two B H K individual హౌస్ని చూస్తున్నాం. ఇది కొత్త తూర్పు ఫేసింగ్ double bedroom house. ఇందులో two bedrooms and three bathrooms ఉన్నాయి. హాలు, డైనింగ్, కిచెన్ ఉంది. అండ్ బాగుంది, కార్ పార్కింగ్ కూడా ఉంది. house east facing, తూర్పు ఫేసింగ్. సో పెద్దగానే ఉంది house. ఇది ఎన్ని గజాల్లో ఉంది, ఎన్ని సెంట్లు వస్తుంది అండ్ ఇది లొకేషన్ ఎక్కడ ఉంది, ఇవన్నీ కూడా మనం వీడియోలో మాట్లాడుకుందాం. ఇదంతా కూడా guda layout, నలభై అడుగుల C C roads, C C drains, children play area ఉంది, యూటిలిటీ ఏరియా ఉంది. సో లోన్ కూడా ఎక్కువ వస్తుంది. కంప్లీట్గా చూడండి, స్కిప్ చేయకండి వీడియోని ఎక్కడ కూడా. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కిందనే డిస్క్రిప్షన్లో మా నెంబర్స్ ఉన్నాయి, నెంబర్స్ సేవ్ చేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. ఇది కొత్త తూర్పు ఫేసింగ్ double bedroom house. దీని measurements twenty seven into fifty five, ఇరవై ఏడు అడుగుల వెడల్పు, లోతు డెప్త్ ఫిఫ్టీ ఫైవ్ ఫీట్ ఉంది. మొత్తం నూట అరవై ఐదు గజాలు, three point four one cents, మూడు పాయింట్ నాలుగు సెంట్లు ఉంది, నూట అరవై ఐదు గజాల్లో ఉంది. అండ్ గేట్ తీసుకుని లోపల రాగిన ఇదంతా కూడా parking and sit out area, nine point six into fifteen, తొమ్మిదిన్నర ఇంటూ పదిహేను అడుగులు ఉంది. అండ్ ఇది ఈశాన్యం, ఇక్కడే బోర్ విత్ మోటార్తో పాటు ఉంది. అండ్ ఉత్తర వైపు, నార్త్ వైపు రెండు పాయింట్ తొమ్మిది, నియర్లీ మూడు అడుగులు ఉంది సొంత వెడల్పు, ఉత్తర వైపు సెట్ బ్యాక్ అది. అండ్ ఇది మెయిన్ డోరు, టేక్వుడ్ డోర్ ఉంది. అండ్ ఇదంతా కూడా హాలు అండ్ డైనింగ్ కూడా కనిపిస్తుంది చూడండి. స్పేషియస్గా ఉంటుంది. మెయిన్ ఏంటంటే లోపల హాలు, డైనింగ్ అంతా కూడా కొంచెం ఓపెన్గా ఉండి స్పేషియస్గా కనిపిస్తుంది. Hall size eleven by twenty four, పదకొండు అడుగుల వెడల్పు, పొడవు ఇరవై నాలుగు అడుగులు ఉంది మొత్తం hall. Dining separate, left side section అంతా కూడా డైనింగ్ వస్తుంది. మిడిల్లో T V unit, left right bedrooms వచ్చినాయి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, గ్రానైట్ గుమ్మాలు వచ్చినాయి బెడ్రూమ్స్కి, విండోస్కి కూడా గ్రానైట్ గుమ్మాలు ఇవ్వడం జరిగింది. Children bedroom size eleven by nineteen, పదకొండు ఇంటూ పంతొమ్మిది అడుగులు ఉంది. సో కలర్స్ అవి కూడా డీసెంట్గా ఉంటాయి, ఎక్కువ కొంచెం కలర్ఫుల్గా కాకుండా ప్లెయిన్ కలర్స్ ఇవ్వడం జరిగింది. విండోస్ అన్నీ కూడా U P V C windows with mosquito mesh door కూడా ఉంటుంది. సేఫ్టీ ఐరన్ గ్రిల్ సపోర్ట్ కూడా ఉంది. అండ్ ఇది children bedroom attached bathroom, five by five, ఐదు ఇంటూ ఐదు అడుగులు ఉంది. వెస్టర్న్ కమోడ్తో ఉంది. మొత్తం నూట అరవై ఐదు గజాలు, మూడు పాయింట్ నాలుగు సెంట్లలో కట్టినటువంటి east facing double bedroom house. And దీని లొకేషన్ rajahmundry airport రోడ్లో kolamuru లో ఉంది. kolamuru మెయిన్ రోడ్కి నియర్లీ వన్ కేఎం వస్తుంది. అంతా కూడా గుడా రిజిస్ట్రేషన్ కలిగిన లేఅవుట్.
ఇదంతా కూడా dining area eleven by twelve point six, పదకొండు ఇంటూ పన్నెండున్నర అడుగులు ఉంది డైనింగ్. కిచెన్ కూడా ఓపెన్ టైప్ కిచెన్ ఉంది. టాప్లో అంతా కూడా పిఓపి సీలింగ్, మొత్తం సీలింగ్ లైట్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది మాస్టర్ బెడ్రూమ్. దీనికి కూడా గ్రానైట్ గుమ్మాలు అండ్ రెడీమేడ్ డోర్ వచ్చింది. మొత్తం అన్నీ కూడా గ్రానైట్ ఎక్కువ యూజ్ చేశారు. చెదది పట్టకుండా ఉండడానికి యూపీవీసీ విండోస్ అండ్ గ్రానైట్ ఎక్కువ వాడుతున్నారు. Master bedroom size eleven point six into nineteen, పదకొండున్నర ఇంటూ పంతొమ్మిది అడుగులు ఉంది. సిమెంట్ ఫ్లాంక్స్తో ఈ సెల్ఫ్స్ అయితే ఉన్నాయి, కబోర్డ్స్ ఉన్నాయి. మీరు వుడ్ వర్క్ అయితే మీరు చేయించుకోవాలి, వుడ్ వర్క్ అయితే కంప్లీట్ మీరే చేయించుకోవాల్సి ఉంది. అండ్ ఇది master bedroom attached bathroom five by five point six, ఐదు ఇంటూ ఐదున్నర అడుగులు ఉంది. ఇది కూడా వెస్ట్రన్ కమోడ్తో ఉంది. ఇది rajahmundry airport రోడ్లో kolamuru లో guda layout లో ఉంది. సో లేఅవుట్ అంటే ఫార్టీ ఫీట్ రోడ్స్ వస్తాయి, డ్రైనేజెస్ ఉంటాయి. అండ్ మెయిన్ ఏంటంటే రిజిస్ట్రేషన్ కూడా ఎక్కువ వాల్యూ ఉంటుంది. అండ్ లోన్ పర్పస్గా వెళ్ళే వాళ్ళకి మెయిన్ బెనిఫిట్ ఉంటుంది. అండ్ ప్లెజెంట్గా ఉండాలి, ఆ బిగ్ సైజ్ రోడ్స్ ఉండాలి. ఇలాంటి వాటికి gated community లో ఉంటాడు కాబట్టి బాగుంటుంది. పూజా మందిరం అనేది కిచెన్లో వాళ్ళే వచ్చింది పూజా మందిరం. ఇదంతా కూడా కిచెన్, ఓపెన్ టైప్ కిచెన్ ఉంది. Kitchen size eight point six into ten point three, ఎనిమిదిన్నర ఇంటూ పది అడుగుల మూడు అంగుళాలు ఉంది. యూ షేప్ గ్రానైట్ ప్లాట్ఫామ్, పైన కూడా లో రూఫ్ ఉంది స్టోరేజ్కి. సో మిక్సీస్ అవి పెట్టుకోవడానికి ఎలక్ట్రానిక్స్ ఉన్నాయి. అండ్ గ్రానైట్ ఫ్రేమ్తో విండో ఉంది చూడండి. మొత్తం నూట అరవై ఐదు గజాల ఉంది ఇది. అండ్ ఇది కార్పెట్ ఏరియా లోపల eight hundred square feet above ఉంది, ఎనిమిది వందల పైన వస్తుంది కార్పెట్ ఏరియా. అండ్ ఇది నార్త్ వైపు, ఇది ఉత్తర వైపు డోరు. సో ఉత్తర వైపు సందు కూడా ఫ్రీగానే ఉంది, నియర్లీ త్రీ ఫీట్ ఉంది, మూడు అడుగులు ఉంది. సో ఇక్కడ ఒక వాష్ బేసిన్ ఇవ్వడం జరిగింది. అండ్ కామన్ బాత్రూమ్ అయితే ఇక్కడ ఉంది. Four point four into four point ten, నాలుగు పాయింట్ నాలుగు ఇంటూ నాలుగు పాయింట్ పది ఉంది. ఇండియన్ కమోడ్తో ఉంది ఇది. సో స్టోరేజ్కి దీనిపైన ఏమైనా ఓల్డ్ ఫర్నిచర్ అలాంటివి ఏమైనా ఉంటే కనుక ఇక్కడ పెట్టుకోవచ్చు. అండ్ ఇట్లా వెళ్తే వెస్ట్ సైడ్ పడమర వైపు సందు వన్ పాయింట్ ఎయిట్ ఫీట్ ఉంది. సో ఫ్రీగానే ఉంది. house చుట్టూరా కూడా సెట్ బ్యాక్స్ అనేవి మనం ఫ్రీగా మూవ్ అయ్యేటట్లే సెట్ బ్యాక్స్ అయితే ఇవ్వడం జరిగింది. నార్త్ వైపు కావచ్చు, వెస్ట్ పడమర వైపు కావచ్చు, సౌత్ దక్షిణ వైపు చూడండి, ఇది వన్ పాయింట్ నైన్ ఫీట్ ఉంది. సో ఇటు కూడా ఫ్రీగానే ఉంది మొత్తం సందులన్నీ కూడా. అండ్ దీని కాస్ట్ చెప్తున్నాను చూడండి, ఇది ఫిఫ్టీ నైన్ యాభై తొమ్మిది లక్షలు, fifty nine lakhs slightly negotiable ఉంది. అండ్ లోను కావాలి అనుకున్న వారు కూడా కాంటాక్ట్ చేయండి, లోన్ కూడా ఇప్పిస్తాము. బట్ సిబిల్ స్కోర్ అయితే కొంచెం సపోర్ట్ చేయాల్సి ఉంటుంది. సిబిల్ తక్కువ ఉంటే కనుక లోన్ రాదు. సో ఏమున్నా లేకపోయినా మెయిన్ సిబిల్ అయితే మెయింటైన్ చేయాలి కంపల్సరీ.
సో స్టెప్స్ కింద అంతా కూడా వాషింగ్ ఏరియా లాగా మనం చూసుకోవచ్చు. వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి స్టెప్స్ కింద ఉంది. house డీటెయిల్స్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను. ఇది A D number zero three zero eight, east facing house, one sixty five square yards. దీని కాస్ట్ ఫిఫ్టీ నైన్ ల్యాక్స్. కావాల్సిన వారు స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ పైన చూడండి, స్లాబ్ కూడా చూపిస్తున్నాను. ఇది total slab area thirteen hundred square feet, పదమూడు వందల స్క్వేర్ ఫీట్ ఉంది స్లాబ్ ఏరియా. పైన ఇంకొక టూ ఫ్లోర్స్ వేసుకునేటట్లే కింద బేస్మెంట్ అండ్ ఫుట్టింగ్స్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ వాటర్ ట్యాంక్ కూడా పీవీసీ వాటర్ ట్యాంక్ వస్తుంది. అండ్ మీకు వీడియోలో అంతగా హౌసెస్ కనిపించవు, బట్ దీని back side three houses sale అయినాయి అండ్ సైడ్ కూడా చాలా హౌసెస్ సేల్ అయినాయి. సో పెద్ద లేఅవుట్ కాబట్టి సో హౌసెస్ ఎక్కువ కట్టినా అంతగా కనిపించట్లేదు. సో మీరు బిగినింగ్లో తీసుకుంటేనే మీకు ఈ కాస్ట్కి వస్తుంది. అండ్ ఈ house నుండి airport road one point five K M ఉంది main road, Kolamuru main road. N H sixteen highway two point one K M, Keshav emergency hospital two point six K M, L'Oreal global school Gadala two point five K M, Konthamuru state bank three point six K M, fourth bridge Godavari six point five K M, DMart Kori market four point eight K M, Tirumala school six point two K M, Diwan Cheruvu centre seven point three K M, Rajahmundry airport six K M, Lala Cheruvu centre seven point one K M, Rajahmundry R T C complex nine point seven K M, Rajahmundry railway station eleven point two K M. So main road నుంచి అయితే వన్ పాయింట్ ఫైవ్ కేఎం ఉంది లోపలికి. సో అంతా కూడా roads B T roads and C C roads. So transport అయితే ఎటువంటి ఇబ్బంది లేదు ప్రస్తుతానికైతే. మీ దగ్గర టూ వీలర్ ఉన్న ఏదన్నా సరే మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు, రూట్ అయితే బాగానే ఉంటుంది. Cost fifty nine lakhs. And మీరు ఏమైనా ప్రాపర్టీ సేల్ చేయాలనుకున్న సరే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you for watching V I P properties online.